ముసలోడికే తెలియదు.
రాష్ట్ర విభజన అనంతరం కూడా నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మనకు విభజన బిల్లులో ఏ అయితే అంశాలు పొందపరిచారో ఆ అంశాలు ఏవి కూడా ఇప్పుడున్న ప్రభుత్వం గత 8 నెలలుగా కూడా పరిపాలనలోకి వచ్చినా కూడా ఏ అంశాలు అయితే వాళ్ళు పొందపరిచారు అందులో విభజన బిల్లు ఏవైతే ఉన్నాయో ఏది కూడా వాళ్ళు పూర్తి చేయడం జరగలేదు. దానికి సంబంధించి ప్రతి క్షణము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మా అధిష్టానం మేరకు కోటి సంతకాల సేకరణ కానీ ప్రతి ప్రోగ్రాం ఏదో ఒకటి ప్రజల తరఫున మేము ఇది విభజన బిల్లు ఏదైతే పొందపరిచారో ఆ అంశాలను పూర్తిగా అమలు చేయాలని కోరడానికి మేము ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది, ప్రజల తరఫున పోరాడడం జరుగుతుంది. దాని ప్రకారంగానే మన కోటి సంతకాల సేకరణని మన పెద్దలు రఘువీరారెడ్డి గారు రావడం, బొత్స సత్యనారాయణ గారు కానీ అందరూ పెద్దవాళ్ళు అందరూ వచ్చి రేపు మన 16వ తారీఖు నుంచి మేము రిలే నిరాహార దీక్షలు అయితే చేపట్టడం జరిగింది. పెద్దలు రఘువీరారెడ్డి గారి సూచన మేరకు రేపు 16వ తారీఖు నుంచి ఒక 5 రోజులు మన జీవీఎంసీ ఎదుర్కొన్న గాంధీ విగ్రహం దగ్గర మేము రిలే నిరాహార దీక్షలు చేద్దాం. 16వ తారీఖున మన ఉత్తర నియోజకవర్గం మొదటి ప్రారంభమవుతుంది, భీమిలి ఉత్తర నియోజకవర్గం. ఇవాళ పెద్దల సహాయం మన వార్డు సభ్యులు, ప్రెసిడెంట్లు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఇక్కడ సమావేశం జరిగింది. మహిళా ప్రెసిడెంట్లు అందరూ కూడా వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ వార్డు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇది వాళ్ళ స్వయంగా మనం వచ్చి ఈ పాలు పంచుకుని ప్రజలకు తెలియజేసి ఇక్కడ ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే కుంటుపడుతున్నాయో, ఇలా జరుగుతుంది, ఇప్పుడున్న ప్రభుత్వం ఏ అయితే లోపభూయిష్టంగా చేస్తుందో అవన్నీ కంప్లీట్ చేయాలి, ప్రజలకు చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి వార్డులోనూ ప్రతి ఒక్కరు కూడా ప్రెసిడెంట్ కానీ కార్యకర్తలు కానీ సామాన్య కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తప్పకుండా విజయవంతం చేసి ప్రజల్లోకి తీసుకువెళ్తాం. ఏదైతే వ్యతిరేకత భావాన్ని మనం గవర్నమెంట్ ఏవైతే చేయటం లేదో వివరించడానికి మాకు ఇది ఒక కార్యక్రమంగా చేపట్టడం జరిగింది. తప్పకుండా మీ అందరం మీ వార్డు సభ్యుల సహాయ సహకారాలు, కార్యకర్తల సహాయకర్తలు, పెద్ద సీనియర్స్, కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా 16వ తారీఖున రావడం జరుగుతుంది. 19 రఘువీరారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, పెద్దలందరూ కూడా వస్తున్నారు. 19వ తారీఖున కూడా ఆ కార్యక్రమంలో కూడా అందరూ ప్రతి ఒక్కరు నిరాహార దీక్షలో పాల్గొంటారు. తప్పకుండా ఈ ప్రోగ్రాన్ని మేము జయప్రదం చేసి ప్రజల దగ్గరికి ప్రజల సంక్షేమాన్ని ఆకాంక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ కావాలి కాబట్టి.